సాయంత్రం పూట పిల్లలకి త్వరగా snacks చేయాలంటే అటుకులతో ఇలా కట్లెట్ ట్రై చేయండి. 1కి 10 తినేస్తారు. తక్కువ ఆయిల్తో చేసినా కూడా ఈ కట్లెట్ టేస్ట్ చాలా బాగుంటుంది. Hi friends, welcome to Vardhan home kitchen. Half cup అటుకులు తీసుకున్నాను. మీరు సన్న అటుకులైనా దొడ్డ అటుకులైనా ఏ అటుకులైనా తీసుకోవచ్చు. అటుకులను నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకుంటే అటుకులు మెత్తగా అవుతాయి. 2 ఆలుగడ్డలను ఉడకపెట్టి పెట్టుకున్నాను. వీటి మీద పొట్టంతా తీసేసి ఈ ఆలుగడ్డలు రెండింటిని మెత్తగా చిదిమేసి పెట్టుకున్నాను. అటుకులు నాని కొంచెం మెత్తబడ్డాయి. ఈ అటుకులను ఒక నిమిషం వరకు బాగా కలుపుకుంటే ఈ అటుకులు ముద్దలాగా వస్తాయి. ఈ కలిపిన అటుకులలో స్మాష్ చేసిన ఆలుగడ్డలను కూడా వేసేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను. చాట్ మసాలాకి బదులుగా మీరు పావుబాజీ మసాలా కూడా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను సన్నగా కట్ చేసుకొని. నేను ఇందులో ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను, మీరు వద్దనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇందులో సన్నగా తురిమిన క్యారెట్ కూడా వేసుకోవచ్చు. 2 చెంచాల శనగపిండి వేసుకున్నాను. వీటిని అన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అటుకులు ఆలుగడ్డ మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడైతే కట్లెట్లు చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఒకవేళ కట్లెట్లు చేసుకోవడం రాకపోతే ఇందులో కొద్దిగా బియ్యం పిండి అన్నా కార్న్ఫ్లవర్ అయినా కలుపుకోవచ్చు. కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసి అరచేతిలో పెట్టి ఇలా ఒత్తితే కట్లెట్లలాగా చేసుకోవాలి. మరీ లావుగా చేయొద్దు, మరీ సన్నగా చేయొద్దు, మీడియం సైజులో చేసుకోవాలి. ఇలా కట్లెట్లన్నీ చేసి హెయిర్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 2 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకొని తినేయచ్చు. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా ఈ కట్లెట్లను ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ కట్లెట్లని తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ డీప్ ఫ్రై చేశారంటే అటుకులు ఆలుగడ్డ ఉండడం వల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడైతేనే లోపల వరకు మంచిగా వేగుతాయి. ఒక సైడు వేగిన తర్వాత రెండో సైడు తిప్పి రెండో సైడు కూడా వేయించుకోవాలి. అటుకులతో చేసిన ఈ కట్లెట్లు రెండు సైడ్స్ మంచిగా వేగిపోయాయి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిపోయాయో. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తక్కువ ఆయిల్లో ఫ్రై చేసినా కూడా. ఆలు pohacutlettrecipe మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ atukulacutlet పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఈవినింగ్ పూట snacks తినాలనిపించినప్పుడు ఈజీగా అటుకులతో ఇలా snacks చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు పిల్లలు.